శుక్రవారం రోజున ఎవరికి పూజ చేయాలి? ఒకటి శ్రీ మహాలక్ష్మీదేవి సంపద శుభం కోసం. పెళ్లికాని వారికి, కష్టాలు తొలగించుకోవాలనుకునే వారికి మంచి. లక్ష్మీ కటాక్షం కోసం పూజ. రెండు శ్రీ సంతోషిమాత శాంతి కుటుంబ సౌఖ్యం కోసం. శుక్రవారం ఓన్లీ ఉప్పు లేకుండా పూజ చేస్తే మంచి ఫలితాలు. కోపం, రోగం తొలగించేందుకు ప్రసిద్ధి. మూడు దుర్గాదేవి శక్తి అమ్మవారు శక్తి రక్షణ కోసం. దుష్ట శక్తుల నివారణకు శక్తి స్వరూపిణి పూజ. శుక్రవారం పూజ ఎలా చేయాలి? పూజకు ముందు స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించాలి. వెండి రంగు లేదా తెలుపు మంచిది. పూజా సామగ్రి సిద్ధం చేసుకోవాలి. పసుపు, కుంకుమ, కాపూర్, పూలు, దీపం, నైవేద్యం. పూజ విధానం: ఒకటి పీఠంపై దేవత ఫోటో విగ్రహం పెట్టండి. రెండు గణపతి పూజ చేసి అప్పుడు అమ్మవారికి దీపం వెలిగించి పూజ మొదలు పెట్టండి. మూడు అష్టోత్తరం నామావళి చదవండి. ఉదా లక్ష్మీ అష్టోత్తర శతనామావళి. నాలుగు పసుపు, కుంకుమ, పూలు అర్పించండి. ఐదు నైవేద్యంగా పాయసం లేదా దక్షిణా తేనె కలిపిన పాలు పెట్టండి. ఆరు ఆరతి ఇవ్వండి. విశేష సూచన: సంతోషి మాత పూజలో ఉప్పు ఉండకూడదు, నైవేద్యంలో కూడా లేకూడదు. లక్ష్మీదేవి పూజలో కావలసిన శుభ్రత చాలా ముఖ్యము. మంత్రం: ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మే నమః.
శుక్రవారం.
శుక్రవారం రోజున ఎవరికి పూజ చేయాలి? ఒకటి శ్రీ మహాలక్ష్మీదేవి సంపద శుభం కోసం. పెళ్లికాని వారికి, కష్టాలు తొలగించుకోవాలనుకునే వారికి మంచి. లక్ష్మీ కటాక్షం కోసం పూజ. రెండు శ్రీ సంతోషిమాత శాంతి కుటుంబ సౌఖ్యం కోసం. శుక్రవారం ఓన్లీ ఉప్పు లేకుండా పూజ చేస్తే మంచి ఫలితాలు. కోపం, రోగం తొలగించేందుకు ప్రసిద్ధి. మూడు దుర్గాదేవి శక్తి అమ్మవారు శక్తి రక్షణ కోసం. దుష్ట శక్తుల నివారణకు శక్తి స్వరూపిణి పూజ. శుక్రవారం పూజ ఎలా చేయాలి? పూజకు ముందు స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించాలి. వెండి రంగు లేదా తెలుపు మంచిది. పూజా సామగ్రి సిద్ధం చేసుకోవాలి. పసుపు, కుంకుమ, కాపూర్, పూలు, దీపం, నైవేద్యం. పూజ విధానం: ఒకటి పీఠంపై దేవత ఫోటో విగ్రహం పెట్టండి. రెండు గణపతి పూజ చేసి అప్పుడు అమ్మవారికి దీపం వెలిగించి పూజ మొదలు పెట్టండి. మూడు అష్టోత్తరం నామావళి చదవండి. ఉదా లక్ష్మీ అష్టోత్తర శతనామావళి. నాలుగు పసుపు, కుంకుమ, పూలు అర్పించండి. ఐదు నైవేద్యంగా పాయసం లేదా దక్షిణా తేనె కలిపిన పాలు పెట్టండి. ఆరు ఆరతి ఇవ్వండి. విశేష సూచన: సంతోషి మాత పూజలో ఉప్పు ఉండకూడదు, నైవేద్యంలో కూడా లేకూడదు.
లక్ష్మీదేవి పూజలో కావలసిన శుభ్రత చాలా ముఖ్యము. మంత్రం: ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి.